వచ్చిందా ఒలివా నీకు? రిపోర్ట్ కార్డ్ వచ్చిందా? ఏ ర్యాంక్ వచ్చినావు? ఫస్ట్ వచ్చినావా? చూపి. ఫస్ట్ నుంచి ఫస్టా?
A grade 10. 10%. Teacher remarks wonderful అనేసి. ఇంకా సెకండ్ ఎగ్జామ్ కి మళ్ళీ కూడా ఫస్ట్ ఏ గ్రేడ్ ఎక్సలెంట్ వేసింది.
ఎక్సలెంట్.
ఫస్ట్.
మళ్ళీ ఫస్టేనా?
A grade 10th excellent. మళ్ళీ కూడా ఫస్ట్.
మళ్ళీ కూడా ఫస్టేనా?
వండర్ఫుల్ వేసింది. ఇక్కడేమో ఏ గ్రేడ్. అన్ని ఏ గ్రేడ్స్.
అన్ని ఏ గ్రేడ్స్.
First rank. ఇంకా ఇక్కడ మళ్ళీ 50 ఫస్ట్ ర్యాంక్. ఇక్కడ కూడా ఫస్ట్ ర్యాంక్ 50 వండర్ఫుల్. ఓకే, లాస్ట్ ఎగ్జామ్ లో కూడా ఫస్ట్.
లాస్ట్ ఎగ్జామ్ లో కూడా ఫస్ట్ ర్యాంకేనా?
ఏ గ్రేడ్ ప్రెసెంట్ ఎన్ని రోజులు అంటే 200 డేస్ ప్రెసెంట్. ఇంతే.
అంతేనా? ఫస్ట్ ర్యాంక్ అనమాట నువ్వు.